Hi friends, hello everyone, welcome to my channel. ఇవాళ వచ్చిన రెసిపీ sweet రెసిపీ అనమాట. ఏంటది? kajjikayalu. ఈ kajjikayalu ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్లేట్లో మైదా పిండి తీసుకుని ఒక గ్లాస్ మైదా, అందులో కొంచెం ఉప్పు, దాంట్లో ఎంత సరిపోతుందో అంత ఉప్పు వేస్తాము. దీంట్లోనే ఆయిల్ కూడా వేయాలి. ఆయిల్ ఎందుకు వేస్తామంటే కొంచెం క్రిస్పీనెస్ రావడానికి అనమాట. తినేటప్పుడు గుల్లగా ఉంటుందన్నమాట. అందుకని మనం ఆయిల్ యాడ్ చేస్తాం. సో వాటర్ వేసుకుని మనం చపాతీ పిండి కలుపుకుంటాం చూసారా, మధ్యలో ఏమీ ఉండలు అవి ఏమీ లేకుండా మెత్తగా మంచిగా కలుపుకోవాలన్నమాట. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను చూసారా ఎలా కలుపుతున్నానో ఆ రకంగా కలుపుకోవాలి. కలుపుకుని దాన్ని కొంచెం సేపు పక్కన పెట్టాలి. చూడండి, మనం పట్టుకుంటే ఎంత మెత్తగా ఉందో స్మూత్గా, ఆ రకంగా కలుపుకోవాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీ వచ్చేటట్టుగా కలుపుకుని ముద్ద చేసుకుని దాన్ని ప్లేట్లో, ఆ ప్లేట్ని పక్కన పెట్టుకోవాలి. దానికి స్టఫింగ్ కోసం ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టి అందులో నెయ్యి వేసి కొబ్బరి కోరుకున్నదనమాట. మనం కొబ్బరి మిక్సీ చేస్తే మెత్తగా అయిపోతుంది అనమాట. సో మనం కొబ్బరి కోరుకునేది ఉంటుంది కదా, అందులో కోరుకోవాలి. అది కోరుకుని అందులో వేసుకుని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటంత వరకు రోస్ట్ చేసుకోవాలన్నమాట. రోస్ట్ చేసుకుని దాన్ని పక్కన పెట్టుకుని ఒక కంచం తీసుకుని అందులో ఈక్వల్ క్వాంటిటీస్ అనమాట. ఒక గ్లాస్ మనం వేయించుకున్నాం చూసారా ఆ కొబ్బరి ఒక గ్లాస్, తర్వాత గొలుచెనపప్పు పుట్నాల పప్పు అంటారు కదా, అది మనం పౌడర్ చేసుకుంటాం, దాన్ని కూడా ఒక గ్లాసు, తర్వాత ఇంకో గ్లాస్ వచ్చి షుగర్ పౌడర్ చేసుకోవాలన్నమాట. అది ఆ మూడు ఈక్వల్ క్వాంటిటీస్ తీసుకుని మొత్తం అంతా కలిసేలా చూసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా మైదా పిండి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని చిన్న చిన్న బాల్స్ కింద చేసుకుని పూరీలు ఎలా చేసుకుంటాం అలా చిన్న చిన్నవి చేసుకోవాలి. అలా చేసుకుని వీడియోలో కనిపిస్తుంది చూసారా, వీడియోలో పెట్టాను చూసారా, ఆ రకంగా బాల్స్ చేసుకుని పూరీలు చేసుకుని అందులో మనం స్టఫింగ్ కోసం పక్కన పెట్టుకున్నాం కదా, అది వేసుకుని హాఫ్ ముళ్ళ మడత పెట్టాలన్నమాట. సో అలా మడత పెట్టుకుని ఎడ్జెస్ అన్నీ మనకి లోపల ఉన్న స్టఫింగ్ అంతా బయటకు రాకుండా చూసుకుని మనం అలా అల్లుకోవాలన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఎడ్జెస్ ఎలా అల్లుతున్నానో అలా అల్లుకోవాలన్నమాట. మొత్తం అంతా క్లోజ్ చేసుకోవాలి, ఎక్కడ ఓపెన్ లేకుండా చూసుకుని జాగ్రత్తగా అల్లుకోవాలన్నమాట. లేదంటే కనుక మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆ స్టఫింగ్ అది దాంట్లోంచి బయటకు వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మనం కొంచెం ఇబ్బంది పడుతుంది అనమాట. సో మనం నేను చూపించాను చూసారా, ఇలా ఎడ్జెస్ క్లోజ్ అయ్యి ఆ రకంగా మనం అల్లుకొని అలా పక్కన పెట్టుకోవాలన్నమాట. మీకోసం ఇంకొకటి కూడా అల్లి చూపిస్తున్నాను చూడండి. ఇంకొక పూరి తీసుకుని దాంట్లో మనం స్టఫింగ్ వేసుకున్నాం కదా పక్కన పెట్టుకుని, ఈ స్టఫింగ్ నేను ఇలా ఈ రకం వేసుకున్నాను కదా, మీరు ఇంకా ఇందులో కావాలంటే కొబ్బరి రసగుల్లా చేసుకుంటాం కదా అవి చేసుకోవచ్చు. లేదంటే కనుక రవ్వ లడ్డు చేసుకుంటాం కదా, నా వీడియోలో రవ్వ లడ్డు ప్రాసెస్ కూడా ఉంది చూడండి. ఆ రవ్వ లడ్డు ఉంది కదా, అది కూడా ఇందులో పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట. ఈసారి నెక్స్ట్ టైం వేరే రకం పెట్టి మీకు అది కూడా వీడియో చేసి చూపిస్తాను. ప్రజెంట్ ఇది ఉంది కాబట్టి ఇది ఇలా చేసుకోవడం వల్ల, ఇలాగ ఈ sweet స్టఫింగ్ పెట్టుకోవడం వల్ల అట్లీస్ట్ ఒక 10 to 15 days ఈజీగా ఉంటుందన్నమాట నిల్వ. సో మనం పిల్లలకి అది ఈజీగా పెట్టచ్చు అనమాట. ఇప్పుడు దసరా ఒకటి కదా, కొబ్బరికాయలు కూడా ఇంట్లో మనకు ఉంటాయి. ఇప్పుడు కొబ్బరికాయలు ఎక్కువ కొడతాం కదా, సో అలా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుని kajjikayalu అన్నీ అలా ప్లేట్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకో స్టవ్ మీద పాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసి డీప్ ఫ్రైకి ఆయిల్ మరిగాక ఒకదాని తర్వాత ఒకటి నెమ్మదిగా మనం వేయించుకోవాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టుగా చిన్న మంటలోనే వేయించుకుంటాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి అలా వేయించుకోవడమే. చూసారా, మనం ఇప్పుడు అంతా చేసాం కాబట్టి స్టఫింగ్ ఎక్కడ ఓపెన్ లేదు, అందుకే మనకి బయటికి ఏమీ రాలేదు. లేదంటే కనుక స్టఫింగ్ అంతా బయటకు వచ్చేస్తూ ఉంటుంది, మనకి ఇబ్బంది పడుతూ ఉంటాం అనమాట. చాలా రోజులైంది కదా ఫ్రెండ్స్ నేను వీడియో అప్లోడ్ చేసి, ఏం లేదు నేను కొంచెం అవుట్ ఆఫ్ సిటీ వచ్చాను, అందుకే కొంచెం వీడియోస్ అప్లోడ్ చేయడానికి టైం పట్టింది. ఇక్కడ నుంచి కూడా వీడియోస్ కొంచెం తక్కువ తక్కువ వస్తాయి, ఇదివరకుట్లా అంత రావు. ఒక 6 to 8 months నాకు వీలైనంతప్పుడల్లా వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తాను. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన kajjikayalu ready. Please like, share and subscribe.